తెలంగాణ విభజననే అవహేళన పార్లమెంటు సాక్షిగా చేసిన మీ నాయకుడు నరేంద్ర మోడీ మాట చెప్పుకున్నాడు నడుస్తారా అసలు తెలంగాణ విభజన అనేటువంటి పదాన్ని దేశ విభజన తోటి పోల్చి దొంగదారిని ఎత్తుకపోయిందని చెప్పి అమరులను అవమానపరిచి ఇలా ఈ రాష్ట్రంలో ఒక్క విభజన హామీ కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఉంది అని అడుగుతాను అన్న ఇక్కడ ఓటడగడానికి చూస్తాను ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారో బండి సంజయో లేదా మీ పార్టీలో ఇగ్నోరెన్స్ గురైతున్నాం అని చెప్పి మహేశ్వర్ రెడ్డి అప్పుడప్పుడు అడపా తడపా కనబడే లక్ష్మణో కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నది అలా మేము అడుగుతా ఉన్నా మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి జరిగింది ఏంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది ఏంటి అధికారంలో రాగానే ఏడు మండలాలు సీనియర్ ప్రాజెక్టు తీసుకుని ఆర్గినెన్స్ ద్వారా ఆందోళన కలిపి మీరు తెలంగాణలో మీకే ముఖం ఉంది అని అడుగుతాను ఎలా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి ఏడు మండలాలు సీలర్ విద్యుత్ ప్రాజెక్టు తెలంగాణలో విద్యుత్ కూతలు లేకుండా కాపాడగలిగేటువంటి ప్రాజెక్టును తీసుకుని మీరు ఆంధ్రలో కలిపి తెలంగాణ ఎగువన ఆమె అమలు చేయకుండా తెలంగాణ విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరలను కించపరిచి తెలంగాణ ఏదో దొంగతనాన్ని ఎత్తుకొని పోయినని చెప్పేటువంటి మీకు తెలంగాణలో ఓటడిగే హక్కు దాగుందరూ అడుగుతాను ఇలా అంతేకాదు ఇలా ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చింద్రా ఒకే ఇండస్ట్రీ వచ్చింద్రా ఒకే మెడికల్ మెడికల్ ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చిండ్రా ఈ రాష్ట్రంలో ఎవరికి కట్టించిండ్రు ఈ రాష్ట్రంలో ఒక రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా ఈ రాష్ట్రంలో రైతులకి మీద అవు రైతులు రెండు వేలు ఇస్తున్నా దేశం మొత్తం ఇస్తున్నావు తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా దేశంలో ఒక చిన్న కూడలాగా ఏర్పడే రాష్ట్రంకి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నాం ఇలా మమ్మల్ని ఐదు గ్యారెంటీ గురించి అడుగుతారు ఏమైంది మీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు చెప్పారు మొత్తం దేశం ప్రపంచం జరుగుతుంటే మొత్తం భారతదేశంలో ఉద్యోగాలు ఇచ్చిండు ఐదు పది సంవత్సరాల్లో ఏం చేసినా చెప్పేటువంటి ఎజెండా అనేది మీ దగ్గర నిరుద్యోగ సమస్య అయితే ఎత్తున పెరిగిపోతే ఆదాని నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ చిన్న తరహా పరిశ్రమలని అనేకమైన నవరత్న కంపెనీలు పెట్టి దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తే ఈరోజు మీరు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటికొడిగా అమ్మేయడం తప్ప మీరిద్దరు మీకిద్దరు అన్నట్టుగా అమిత్ షా నరేంద్ర మోడీ కలిపి ఆదాని అమ్మానికి అమ్మేయడం తప్ప మీరు దేశానికి దేశాలకి అడుగుతా ఉన్నాం ఈ దేశంలో ఏ ప్రజలకు లాభం జరిగింది దళితులకు వ్యతిరేకమే బీసీలకు వ్యతిరేకమే బీసీ కులగలం సర్వే జరగాలంటే దాన్ని తీసుకుని ఎప్పుడెళ్ళారు కేంద్రంలో మైనార్టీలకు వ్యతిరేకమే ఆఖరికి రాష్ట్రపుత్రుల పట్ల కూడా అనుచితంగా మాట్లాడి ఉత్తర భారతం మొత్తం రగులుతా ఉంది కదా మీరు ఎంతసేపు అధికారాన్ని వినియోగించుకొని నియంతృత్వంగా ప్రభుత్వాలను పడగొట్టాలి ప్రజాస్వామ్యాన్ని చంపాలి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తే బీజేపీ అనుబంధ సంస్థలుగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ ఉపయోగించుకొని హరాస్మెంట్ చేయాలి తప్ప మీరు ఈ పది సంవత్సరాలు సాధించింది అని అడుగుతా ఉన్నా అందుకే ఇవాళ మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఒకట్లు అడుగుతలేరు ఇంటింత మేమేమో ఎన్నికల కోడి గురించి అని మాట్లాడుతున్నాం కాదు ఇలా శ్రీరాముడు పరిపాలన మానవ సేవే మాధవ సేవ అని రాముడు అనేటువంటి వారు అందరికీ వాడు కానీ ఇలా మొత్తం రాముడి పేరు మీద రాముడి ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో కింద మీరు పెట్టుకుంటారు చూడండి ఆ హక్కు ఎక్కడ దాన్ని అడుగుతాను ఓట్ల లోపల నరేంద్ర మోడీ గారు ఏం చేశారో చెప్తా అడగండి ఓట్లు ఉద్యోగాలు ఎన్నిచ్చి చెప్పిందా అడగండి తెలంగాణలో ఎంతమందికి ఇల్లు కట్టిచ్చిన్నా అడగండి తెలంగాణలో ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చిన్నా అడగండి తెలంగాణ పేదలకు విదంధువులకు వృద్ధాప్యులకు ఎంత ఏమేమిచ్చిన్నా అడగండి అవన్నీ మాట్లాడారు గాలి కమురులు సొల్ ఏమనంటే ఏమంటే భావోద్వాగా రెచ్చగొట్టి భావి భారత నిర్మాణానికి అవసరం ఉండేటువంటి అంశాన్ని పక్కన పెట్టి భావోద్వేగాలు రాజకీయం చేస్తా ఉన్నారు మేము మేము భావి భారతదేశం అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నాం రాముడు ఒక్కరి కాదు ఆనాడు మహాత్మా గాంధీ గారు చనిపోతే కూడా ఏ రాము అనుకుంటున్నా చనిపోయాడు సబ్కార్ సమ్మతి ఏ రావు ఈరోజు మీరు రాజకీయాల కొరకు వాడుకుంటే అది తప్పు అని చెప్తా ఉన్నాం అంతేకాదు ఇవాళ కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నియోజకవర్గానికి ఏం చేసినే బండి సంజయ్ గారు అడిగితే అసలు మీరు చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నారు ఇలా చేనేత కార్మికులకు జిఎస్టీ అనేది మాటగా కింద వరకు వచ్చే ఇన్సూరెన్స్ రద్దు చేసి నేషనల్ టెక్స్టైల్స్ సంబంధించినటువంటి వాటి రద్దు చేసి ఇలా చేనేత కార్మికుల జీవితాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అండగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నిదానాలన్నీ రద్దు చేసి ఇలా వాళ్ళకి అన్యాయం చేసిరు మీరు అది కాకుండా వాటినే ఊరికే మాట్లాడుతూ ఉన్నారు ఇలా ఒకటే కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా యావ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అడగండి తెలంగాణ యువజలను వ్యతిరేకించి తెలంగాణకు పది సంవత్సరాలు ఒక ప్రయోజనం కూడా కలగరిగిరి తెలంగాణ అమరవీరు ఆహ్వానపరిచి ఒక ఉద్యోగం కూడా లేకుండా ఒక జాతీయ ప్రాజెక్టు లేకుండా ఒక పరిశ్రమ లేకుండా ఒక విద్యా సంస్థ లేకుండా ఉన్న వీళ్ళు ఏ విధంగా ఏ నైతికత ఓట్లు ప్రతి కార్యకర్త నిలదీయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం లోకా ఒప్పందంతో బిఆర్ఎస్ టిఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది యావత్ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చి నూట ఇరవై నూట ముప్పై మనమందరం కూడా మైల్లో యొక్క ఆర్థిక సౌకర్యం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పది లక్షల ఆరోగ్యశ్రీ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రేషన్ కార్డులు ఇవి ఇవ్వడమే కాకుండా మేమిచ్చిన ప్రతి హామీ అమలు చేస్తామని ధైర్యంగా ఊర్లలో చెప్పండి నిన్న హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు డిస్ప్లే పెట్టుకొని చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హామీల గురించి హరీష్ రావు గారు మూడు వేల పదహారు మందికి పదహారు రూపాయలు నిరుద్యోగ పుద్ధి ఇచ్చిన వాళ్ళు మీరు ఓట్లాడుకొని మేము అడగం వాళ్ళకి ఇయనోళ్ళను ఇచ్చిన వాళ్ళని మేము అడగాం మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ పుతిని మీరు ఇచ్చుంటే మీరు వాళ్ళు ఓట్లాడుకోండి మేము అడగం మీరు గడుకలకు మూడు ఎకరాలు కాగిచ్చుంటే మీరు ఓట్లాడుకోండి మీరు డబల్ బెడ్ రూమ్ నిర్మించిన వాళ్ళకు మేము అడగం మీరు మా గురించి చెప్తా ఉన్నారు నాలుగు రెండు కానీ పదిహేను పరిపాలించిన మీరు మీరు ఒక్కసారి ఇట్లా చూపెడితే నాలుగేళ్ళు మీరు నేను గుర్తుంచుకోండి మీరు కరువు కాంగ్రెస్ తెచ్చిందంటున్నారు కనీసం జ్ఞానం ఉందా పది సంవత్సరాలు మంత్రి మేము వచ్చిన తర్వాత ప్రకృతిలో మూడు కాలాలు వర్షాకాలము చలికాలము ఎండాకాలం మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి వర్షాకాలం టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారాలు ఉన్నప్పుడే దాటిపోయింది ఇప్పుడు ఎండాకాలం మళ్ళీ వర్షాకాలం వస్తుంది అప్పుడు వర్షాలు అడగకపోతే కరువు అసలు కరువు మీరు కూడా కారణమని అంటలే ప్రకృతి అనేటువంటిది ప్రకృతి ప్రకృతి వైపరీత్యం జరిగింది ఇక్కడ మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షాపాతం తక్కువైంది నిజంగా చిత్త ఉంటే చేతలైతే మాతో కలిసిరా రా కేంద్రంలో కొట్లాడతాం ఉత్తర భారతదేశంలో ప్రకృతి వ్యాఖరిత్యాలకు ఏ విధంగా అయితే రైతులు ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చిందో ఆ విధంగా కలిసి కొట్లాడి తెచ్చుకుందాం నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మాట్లాడుతారు ఇరవై ఐదు వందలు ఇచ్చారా మీ ముఖానికి ఎప్పుడన్నా వరగల్లా ఆరాలు ఇచ్చిరా పైసలు గారికి అనేక రకాల నష్టపోతే ఎప్పుడైనా ఇచ్చింద్రా నా దగ్గర రెండు లక్షల రూపాయల మిర్చి పంట తమ రైతులు ఏర్చారు కళ్ళ రక్తం కారింది ప్రభుత్వాన్ని వేడుకున్నాం ఉద్యమం అరెస్ట్ టీ నిరసనెక్క మీరా మాట్లాడేది మా గురించి ఇవాళ మేము కట్టుబడి ఉన్నాం లెక్కలు తీసినాం ఎక్కడ నష్టపోయిందో ఎక్కడైనా నీటి ఎక్కడ ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు త్రాగు నీటికి సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లా ఇన్ఛార్జీలు వేసినాం ప్రత్యేక నిర్వహించడం కలెక్టర్లకు యావత్ తెలంగాణలో ఏ గ్రామంలో నీటి యొక్క ఉంటే అక్కడ ఉండే కాంగ్రెస్ నాయకుల వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి ఆ సమస్యను పరిష్కారం చేయని కోరుతున్నాం నేను టిఆర్ఎస్ కోరుతా ఉన్నా నీటి లభ్యత త్రాగునీటి సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం ఈ చెప్పండి ఏ ప్రాజెక్టు నీళ్ళు ఉంటే మేము విడుదల చేయడానికి ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం ప్రాజెక్టుల నీళ్లున్నాక రైతులకు ఈయంతో మూర్ఖులం కాదు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు యాభై వేల కోట్లు నలభై వేల కోట్లు ఖర్చు తగినటువంటి మిషన్ కాగతి ఏమైంది మరి ఎందుకులో చదువులో నీళ్లు తాగినామా మేము ప్రజలు తాగింద్రా మీరు తాగింద్రా ఏమైనా నీళ్లు వర్షం లేదు వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటారా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది మీరు ఇక్కడ పదేళ్ళు వాళ్ళకా పదేళ్ళు ఏం చేశారో చెప్పండి రైతులకి అడుగుతారు ఎలా అది జవాబు చెప్పకుండా తోడు గొంగ ఆయన అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు వాళ్ళు అదే మాట్లాడతారు కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తత్ంగాన్ని నేను కొట్టినట్టు చేసి నువ్వు ఏడ్చినట్టు చేస్తా సాగతమే ఇప్పుడు జన్నర అరికట్టి ప్రభాకర్ చేయించారు ఒక కవిండే కందిపప్పు తాగితే చేయి కందిపోతు పోతుందట ధరల మాట వింటే దౌలవలైపోతుందట అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ టిఆర్ఎస్ ప్రభుత్వ హేమల దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజలను ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచన తోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి మీద దాదాపు వంద రోజులు మా ప్రభుత్వం ఆహర కష్టపడి రోజు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసనసభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి ఎలా రాబోయే పార్లమెంటు లోపల తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో కాంగ్రెస్ గెలిపియ్యాలని ఒక దీక్షతోటి వాళ్ళంతా పనిచేస్తా ఉన్నారు అది జీర్ణించుకోలేని వీరిద్దారు కాంగ్రెస్ పార్టీని కుట్ర వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నాడు గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద ఇచ్చిన హామీలు అమలు మీద మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం ఇటువంటి దీక్షలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు జరగాలని కోరుకుంటా ఉన్నాం ఎక్కడ వాళ్ళక్కడ వాళ్ళ సౌకర్యాన్ని బట్టి టిఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటాం పద్నాలుగు తారీఖు నాడు తప్పకుండా ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ యువజలను వ్యతిరేకించిన పార్టీగా పది సంవత్సరాలుగా తెలంగాణకి ఏం జాయిన్ చేయడం పరిస్థితి మా దగ్గర టిఆర్ఎస్ పార్టీ అందరూ పోటీ ఉండే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముడి పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి ప్రజలను చైతన్యపరచడానికి వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మేమందరం కూడా జిల్లా కాంగ్రెస్ కరీంనల్ జిల్లా కాంగ్రెస్ సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరు శాసనసభ్యుడు కవంబల్ సత్యనారాయణ గారు ఆర్ శ్రీనివాస్ గారు మేబర్ సత్యం గారు మిగతా పోటీ చేసే అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నాం అనే మాట కూడా మనం చూస్తాం రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసి రైతుల గురించి మాట్లాడు మీరు రైతులకు ఏం చేశారు మేము ఆనాడు ఇరవై రెండు పంటలకు మద్దతు ఇస్తే ఒక్క పంట నన్న ఇరవై మూడో పంటగా మేము మద్దతు ధర ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా రైతులకు మేము చేసింది తప్ప మీరు చేసిన ఫలాన మెక్క పేరు మీద కేంద్రం నుంచి గిన్ని నిధులు ఇచ్చినము గిన్ని పరుగుట్లు ఇచ్చినము గిద్ద సబ్సిడీ ఇచ్చినము కేంద్రం నుంచి అగ్రికల్చర్ డెవలప్మెంట్ కు సంబంధించి ఏ విధమైన నిధులు కేటాయించమో చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా ఊర్లలో పోతే ఉపాధి హామీ మేం చేసింది చెప్పుకుంటూ అక్షింతలు బాత్రూములు ఏందే పార్లమెంట్ మెంబరు కరివరగ కాంగ్రెస్ అభ్యర్థినిపోతే వాళ్ళు ఎడకే ఎనకైకెళ్ళన్నారు సార్ ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఎక్కడైనా ఎమ్మెల్యే టిక్కెట్లకు సంబంధించి వచ్చేటప్పటికీ ఆ నియోజకవర్గ పార్లమెంట్ సభ్యుడు పార్టీ కొద్దిగా గొప్ప డిస్కషన్ స్కోప్ ఉంటుంది ఎంపీ ఎలక్షన్ అనేది పూర్తిగా ఏఐసిసి నిర్ణయం శాసనసభ్యుల అభిప్రాయం అనో లేకపోతే స్థానికంగా అనేది కాదు వాళ్ళు అన్ని రకాలుగా అన్ని లెక్కలు ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది దాని ప్రకారంగా ఎవరైనా ఏ నాయకుడైనా ముందుకు పోవాల్సిందే అయిపోయి ఇప్పుడు మూడు ఎఫ్ఐఆర్ ఏమని తీసేసాక ఏ టూ ఏ త్రీ ఏమిటో దాని కేసే అయిపోయింది కదా సరే ఇప్పుడు లో రైట్ అవన్నీ ఇష్యూ ఉంది మేము కూడా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం మాకు సంబంధించి న్యాయం జరగాలనేటువంటి మాట కోరుతాం అది మళ్ళీ పార్టీ ఇంటర్నల్ గా అది ఒక సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాం ఇలా తెలంగాణ లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓటు అడిగే హక్కు లేదు మీరు ఇక్కడ నైతికతనే లేదు తెలంగాణ విభజనను వ్యతిరేకించిన వాళ్ళు విభజన హామీలు అమలు చేయని వాళ్ళు తెలంగాణ పట్ల వివక్ష పూరితంగా అభివృద్ధికి ఒక రూపాయి ఇవ్వని వాళ్ళు మీకు ఓటు అడిగే హక్కు లేదు మీరు దేశవ్యాప్తంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేరే ఉల్టా చోర్ కోత్వారుగడ్ అంటే అన్నట్టుగా మీరు మమ్మల్ని అడుగుతా ఉన్నారు మేము చేసినాం ధైర్యం ముందు చెప్పుకుంటున్నాం నూట ఇరవై రోజుల మీరు పదిహేను ఏం చేసారు చెప్పు ఆయన అని అడుగుతున్నాం ఇప్పుడు రకరకాలు ఇప్పుడు వాళ్ళందరూ ఒక టీం ఎవరితో దోస్తాను ఏం దోస్తాను అనేటువంటిది భవిష్యత్తు చూపెడతాయి కదా నాకు తెలియదు నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ నాకు నా దృష్టికి ఇప్పుడు రాలేదు అట్లయితే నాకు నేను కూడా భాగస్వామి రైతు కదా చూస్తానుంటే అభివృద్ధి కార్యక్రమం పదిహేను మంది ఎమ్మెల్యే మినిస్టర్ నాట కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ లీడర్ మా నాయకుడు మా మా పొదేశ్ అభ్యర్థి కూడా ఉన్నాడు కదా వాళ్ళు పాపం గుర్తింపు కోల్పోయి వాళ్ళ గుర్తింపు రావడానికి ఒకరికి అడుగుతున్నటువంటి మాటలు దాన్ని మనం లెక్క పెట్టుకుంటే ప్రతిదీ అదే నమస్కారం కరిమా ఎందుకు లేట్ మేము పార్టీ నిర్ణయాలు కట్టుబడి నిన్న మేము ఆల్రెడీ ప్రచారం కొండగట్టే స్టార్ట్ చేసిన అందరం నలుగురు శాసనసభ్యులం అభ్యర్థులు అయితే కాంగ్రెస్ కొట్టి మనం అడుగుతున్నాం అదే అభ్యర్థులు సంబంధం అభ్యర్థి ఎవరైతే అది ఎక్కువైంది కాంపిటీషన్ నువ్వు గమ్ముతున్నావు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానకొండ శాసనసభ్యుడు కవపెల్లి సత్యనారాయణ గారు మా మెట్టు సాయి గారు మత్స్య శాఖ మా మీడియా ఇన్ఛార్జి దాని తర్వాత శ్రీనివాస్ గారు അന്ത നമസ്കാരം ഏ മൂഢ